అని చెప్పి ఏదో నాసి రకం వంద రెండు వందలు కూడా ఫుట్పాత్ మీద అమ్ముతున్నారా? ఆ హెల్మెట్ పెట్టుకోకండి. ఆ హెల్మెట్ పెట్టుకొని కింద పడ్డా అనుకో రెండు ముక్కలు అవుతుంది, తల రెండు ముక్కలు అవుతుంది. అందుకే ఆ పెట్టుకునేది ఏదో హెల్మెట్ స్టాండర్డ్. ఈ గ్లాస్ ఏది పెడితే రోడ్డు మీద యాభై రూపాయలు పెట్టారు కదా, వెయ్యి రూపాయలు త్రీ డీ గ్లాసులు, ఫోర్ గ్లాస్ ఏదో రకరకాలుగా వస్తున్నాయి కదా. కొన్ని ఐదు వేల రూపాయలు ఉంది గ్లాస్కి, లక్ష రూపాయలు ఫోన్ కూడా. అందుకని మంచి స్టాండర్డ్ ఐఎస్ఐ మార్కున్న హెల్మెట్ పెట్టుకోండి. హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేస్తారు చాలామంది కొందరు చూస్తా ఆ చిన్న స్ట్రిప్ పెట్టారు, ఉట్టిలో తొడిగిస్తారు. తొడిగిస్తే ఎలా బండి మీద పోతున్నాం, బండి యాక్సిడెంట్ ఉంది, కింద పడితే ఉంటుందా? దాన్ని లాక్ చేయం కదా. హెల్మెట్ స్ట్రిప్ హెల్మెట్ ఉందా దీనికి? లేదు. చూసావా ఏం లాభం? ఇలా పెట్టుకున్నా కింద పడితే ఉంటుందా? ఇది ఇట్లా పడిపోదా? లెఫ్ట్కు హెల్మెట్, రైట్కు తల కొడితే రెండు ముక్కలు అవుతాయి. ఎందుకు మా బాధ పెట్టుకున్నాం, పోలీసులు పట్టుకోకుండా అంతే కదా పెనాల్టీ. నీ రక్షణ కోసం పెట్టుకున్నావా? లేదు. ఇది కేవీ ఏదో ఐఎస్ఐ డూప్లికేట్, ఒరిజినల్ కూడా కాదు, ఏదో ఐఎస్ఐ బ్రాండ్ ఉంటే కదా కాదు. దీనికి లేదంటే అర్థమైంది. ఈ వేగా ఇవి కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయి. ఇలా పెట్టుకొని హెల్మెట్ అర్థమైంది. ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకున్న తర్వాత ఇమ్మీడియట్గా స్ట్రిప్ పెట్టండి. ఈ స్ట్రిప్ పెడితేనే మీకు ఈ హెల్మెట్ ద్వారా ఉపయోగం ఉంటుంది. అర్థమైంది కదా. ఈ గ్లాసు ఎందుకంటే మన స్పీడ్లో పోయేటప్పుడు దుమ్ము ధూళి పడకుండా సేఫ్టీగా ఉంటుంది. ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. చిన్న స్ట్రిప్ అంటారు, దీన్ని పెట్టండి. ఇది పెడితేనే మీకు కరెక్ట్ అన్నట్టు. లేకుంటే కింద పడితే తల రెండు ముక్కలు అయితే, హెల్మెట్ కూడా రెండు ముక్కలు అయితే ఇది ఏం ఉపయోగం ఉండదు. జాగ్రత్త.